ఎవరైతే మదరు ఫాదర్ సెంటిమెంట్ ఉంటుందో వాళ్ళని ఏడిపించిపోతారు. నేను అబ్జర్వ్ చేస్తున్న చ- కొంతమంది పాపం, ఆ, ఎందుకంటే వాళ్ళ కష్టం ప్రత్యక్షంగా చూస్తున్నారు. వాళ్ళ కొంతమంది పిల్లలు నిర్లక్ష్యం చేస్తే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు అనేది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చిన్న టవల్స్ తోటి కళ్ళు తుడుచుకుంటా ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. బట్ ఇది ఆ, చాలా మంది వయసులో ఉన్న పిల్లలు కూడా బాధపడతారు, ఇక్కడికే పరిమితం చేస్తారు. ఈ రోజు ఈ పాట పాడినప్పుడు నిజమే నేను ఏదైనా తప్పు చేసిందేమో, నా తల్లిదండ్రులు ఇట్లా ఇట్లా చేస్తా ఉన్నారు. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ అంతా మర్చిపోతారు. అక్కడ డామినేషన్ చేస్తే ఒక హోమ్ మినిస్టర్ ఉంటుంది, ఆ హోమ్ మినిస్టర్ భయపడతారు, లేకపోతే ఇంకేందో తెలియదు. తల్లిదండ్రుల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అటు భార్యని మంచిగా చూసుకోవాలి, అట్ the same time తల్లిదండ్రులను కూడా మంచిగా చూసుకోవాలి. ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తే ఎలాంటి సమస్యలు రావు. జనరల్ గా మేము పోలీస్ కళాబృందం చెప్పినప్పుడు ఇక్కడ లేడీస్ కూడా ఉన్నారు కాబట్టి మా తిరుపతి పాట పాడేటప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పేది అత్తా కోడళ్ళ గురించి. ఈ అత్త కోడళ్ళ పంచాయతీ ఎట్లుంటదంటే నాదంటే నాది డామినేషన్ ఉండాలని చెప్పేసి కోరుకుంటారు. అని పబ్లిక్ ఈ ఇద్దరి మధ్యలో జనరల్ గా ఈ భర్త నలిగిపోతూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న కథ, అంటే ప్రాక్టికల్ ఒక కథ ముందుకు వచ్చింది. ఆ కథ చాలా చోట్ల విన్నాము, మీకు కూడా తెలిసే ఉంటది. బట్ ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తా. అంటే ఇప్పుడు అమ్మతోటి బిడ్డ ఎట్లా ఉంటుందో అత్తతోటి కోడలు అట్లా ఉంటే ఎలాంటి సమస్యలు రావు. అట్లాగే కోడ ఆ, బిడ్డతోటి తల్లి ఎట్లా ఉంటుందో కోడలతోటి అత్త కూడా అట్లనే ఉంటే ఎలాంటి సమస్యలు రావు. ఒక ఊర్లో ఏం జరుగుతుందంటే వచ్చి నుంచి నేను ముందు ఉండాలా నేను ముందు ఉండాలా అని చెప్పేసి ఇద్దరి మధ్యలో ఆధిపత్యం జరిగే క్రమంలో ఈ కోడలి కోపం వస్తుంటది. ముసలాయన సప్పుడు కాకుండా కూడా నా నోకే గెలుకుతా ఉంటది అని చెప్పేసి ఆమె ఏం చేస్తుందంటే ఎట్లన్నా చేసి విని అంటే పల్లెటూరు చెప్తే ఏది గ్రామాల్లో కాలనీలలో గల్లీలో వెళ్ళినప్పుడు చెప్తుంటా అన్నట్టు, నా కోడలు సరిగా పనిచేయదు, ఎప్పుడు ఏదో పనులు చేసుకుంటా ఉంటది, ఆమె ఫోన్లు మాట్లాడుతూ ఉంటది, ప్రతి పని నేను చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అంటున్నాను. ఇట్లా జరుగుతున్న క్రమంలో ఈ కోడలు ఏం చేస్తుందంటే వాళ్ళ నాన్నని అప్రోచ్ అవుతుంది, వాళ్ళ తండ్రిని. మా అత్తతోటి నాకు పెద్ద కిరికిరి ఏర్పడ్డది, ఎట్లన్నా కానీ నాయన ఈమెను ఖతం చేయాలని చెప్పేసి అంటే వాళ్ళ నాన్న కొంచెం తెలివైనోడు, మంచి వ్యక్తి కాబట్టి ఏం చేస్తాడంటే, కరెక్టే నువ్వు చెప్పింది కరెక్టే, మీ అత్తని నువ్వు ఒకవేళ చంపేయాలనుకుంటే నువ్వు చంపినట్టు అనుమానం వస్తే నువ్వు జైలుకు పోతావు, కాబట్టి మీ అత్తకు కానీ మీ కాలనీలో కానీ ఎవరికి కూడా అనుమానం రాకుండా మీ అత్త చంపేటట్టు నా దగ్గర ఒక మందు ఉన్నదని చెప్పేసి ఆయన ఏదో ఎక్కడి నుంచో తీసుకొచ్చిందని చెప్పేసి ఒక పొడి ఇస్తాడు.
ఎవరికి? బిడ్డకి. ప్రతిరోజు మీ అత్త తినడానికంటే ముందు ఈ పొడి ఆ అన్నం వేసేసి పెట్టేసేసి, కానీ బయట ప్రజలకు మాత్రం మా అత్త చాలా మంచిదని చెప్పు. ప్లస్ ఇంట్లో కూడా నువ్వు కూర్చు, మన ఇంటి దగ్గర నీ తల్లితోటి ఎట్లయితే ఉంటావో మీ అత్తతోటి కూడా అట్లనే ఉండు అని చెప్పి చెప్తున్నాడు. అనుమానం రాకుండా ఉండాలని చెప్పేసి. ఇక ఈమె కోడలు ఏం చేస్తుందంటే ఆమెను లీడ్ తీసుకొని మెల్లగా రోజు ఇది ఇవ్వడంతో పాటు ఆమె అత్త ఎప్పుడైనా ఇల్లు ఊడుస్తా అంటే వద్దు వద్దు నువ్వెందుకు ఊడుస్తావు, నువ్వు కూర్చో నేను ఉన్నా కదా అని చెప్పేసి అంటాడు. వంట చేసినప్పుడు కూడా నువ్వెందుకు అత్త నేను ఉన్నా కదా నువ్వు కూర్చో అంటాడు. అప్పుడు ఈ అత్త ఏం చేస్తుందంటే వద్దు పొద్దున్న లేచి నా కోడలు పనిచేస్తుంది, పాపం ఆమె ఒక్క ఆమెకి ఇవన్నీ పనులంటే ఇబ్బంది అవుతుంది, నేను కూడా చేస్తాను, ఆమె కూడా కొన్ని పనులు చేస్తుంటుంది. ఆమె బట్టలు ఊడిస్తే ఆమె బట్టలు కుంటే ఈమె బోళ్ళు తోమడము, లేకపోతే ఆమె వంట చేస్తుంటే ఈమె ఇల్లు ఊడవడం, ఇటువంటివి చేస్తుంటుంది. ప్లస్ పక్కన కాలనీలో కూడా అందరికీ నా కోడలు చాలా మంచిది, నా బిడ్డ కంటే కూడా నా కోడలే మంచిది అని చెప్పి చెప్తుంటుంది. చెప్పుకుంటుంటే ఇటు బయటకు వెళ్ళినప్పుడు మీ అత్తకి ఏం పని చెప్పట్లేదట, మీ అత్త నీ బిడ్డ నా బిడ్డ కంటే ఎక్కువ అని చెప్పి చెప్తున్నది, వీళ్ళందరూ పబ్లిక్ చెప్తుంటారు. ప్లస్ ఇంట్లో కూడా సగం పనులు అత్త ఇంకా నేను చేస్తుంటే నేను చేస్తాను, ఇద్దరు పోటీ పడి పనులు చేసుకుంటా ఉంటారు. అప్పుడు ఈ బిడ్డకు ఎవరైతే కోడలు ఉంటుందో కోడలికి ఆలోచన కలుగుతుంది, అరే నేనైతే మందు తీసుకొచ్చినా, మా అత్త ఇంత మంచిగా ఉన్నది, ఈమె చనిపోతే ఎట్లా కావాలి, ఇంత మంచి ఆమె నేను చంపుకోవాలని కోరుకున్నానని చెప్పేసి మళ్ళీ ఈమె ఎట్లనే బతకాలని చెప్పేసి వాళ్ళ నాయన దగ్గరికి వెళ్తాడు. నాన్న మరి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది, మా అత్త చాలా మంచిది, అప్పుడేదో నేను తొందరపడి మాట చెప్పినా కానీ ఎట్లయినా మా అత్తమ్మ బతకాలని చెప్పేసి కోడలు చెప్తున్నాడు. ఈ తండ్రి తెలివైన వాడు, అనుభవజ్ఞుడు కాబట్టి అది ఆరోగ్యానికి మంచి పడేదని నేను చంపాలని ఇవ్వలేదు, ఆలోచనలోనే తేడా ఉంటుంది తప్ప మనిషి లోపలే మార్పు ఉండదు, కాబట్టి నువ్వు మంచిగా ఉన్నావు కాబట్టి ఆమె కూడా మంచిగా ఉన్నదని చెప్పి చెప్తాడు. సో ఎవరు చాలు ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఇది ఒకటే కాదు, భార్య భర్తల మధ్యలో కావచ్చు, పోలీసు లేదా పబ్లిక్ మధ్యలో కావచ్చు, మీ గ్రామ ఏది పొలిటికల్ ప్రజాప్రతినిధికి మీకు మధ్యలో కావచ్చు, మనం అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. మీకు చాలా మందికి చట్టాల గురించి తెలియదు. ఇప్పుడు ఇంతకుముందు మీ సర్పంచ్ గారు చెప్పినట్టు, మా ఎస్పీ గారు చెప్పినట్టు ఏంటంటే, ఈ పోలీసులు శనివారం వచ్చిందంటే చాలు అడ్డా చేస్తారు, పైసలు వసూలు చేస్తారు, సండే రోజు దావత్ చేసుకుంటూ ఉంటారు కదా. నేను కూడా ఒకప్పుడు అట్లే అనుకునేది, శనివారం వెహికల్ చెకింగ్ చేశారంటే ఆదివారం మా పైసలు అన్ని కూడా పోయి దావత్ చేసుకుంటారు అనుకున్నాను. మీరు కూడా అట్లా అనుకుంటారా? ఉన్నారా ఇంకెవరైనా? ఇప్పుడు ఇటువంటి అనుమానాలన్నీ పోవాలని చెప్పేసి ఇప్పుడు పైసలు కట్టేది లేదు, ఉన్నదా? మీకు ఒకటి చలాన్ కొట్టేసి ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పాను వెళ్ళిపోండి అని చెప్తారు. ఎప్పుడు వస్తుంది? మీ ఇంటికి ఒకటి చలాన్ వస్తుంది, తర్వాత మీ సేవలో పేమెంట్ చేసుకోవాలి. ఇట్లా ప్రతి దాంట్లో అనుమానాలు ఉండడం వల్ల మనం ఇంకా సమస్యని ఎక్కువగా చేసుకుంటాం. మా పోలీస్ స్టేషన్ పంచాయతీ వచ్చింది అనుకోండి, మేము మనుషులం, పోలీసులను ఫస్ట్ మనుషులు అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. దేవుడైతే ఇద్దరికి న్యాయం చేస్తాడు, పోలీసుడు మాత్రం ఒక్కరికే చేస్తాడు. ఇద్దరికి చేయగలుగుతామా?
ఇద్దరికి న్యాయం చేయలేము. ఎవరి వైపు న్యాయం అంటే వాళ్ళకి ఒక్కరికే చేయగలుగుతాం. కాబట్టి ఒకరు ఖచ్చితంగా మమ్మల్ని తిట్టుకుంటారు, ఒకరు సంతోషపడతారు, ఒకరు తిట్టుకుంటారు. మేమేమో అక్కడ ఉన్న సమస్యని బట్టి గట్టిగా ఎవరిది తప్పుంటే వాళ్ళ వైపు గట్టిగా మాట్లాడతారు. ఆహా, వీళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు కాబట్టి మన పైన గట్టిగా మాట్లాడతారు. ఫస్ట్ ఈ అనుమానం తీసేయాలి, నీ వైపు నుంచి కరెక్ట్ ఉందా లేదా అదొక్కటి. మన వైపు న్యాయం ఉంటే ఏడైనా మనం గెలుస్తాం, మన వైపు న్యాయం లేకపోతే ఎక్కడ కూడా గెలవం. కనుక అనుమానాలు ఫస్ట్ తొలగించుకుంటే ఇట్లా తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటాము, కుటుంబంలో బాగుంటాము, సమాజంలో కూడా మంచి పేరు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే మేము కోరిన వెంబటే అఫ్ కోర్స్ మీ అందరికి కూడా ఆలోచన ఉన్నది, మీ సర్పంచ్ గారు కావచ్చు, మీ డోనర్స్ గారు కావచ్చు, చాలా పెద్ద మనసు చేసుకుని వాళ్ళందరూ గ్రామం కొరకు చేయాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. బట్ మేము కూడా కొంచెం ఖచ్చితంగా కెమెరాలు అయ్యేటట్టు ఉండాలని చెప్పేసి మా కొరకైనా ఈ పోలీసులు ఎప్పుడైనా ఎస్ఐ గారు ఎప్పుడైనా కలిసి మళ్ళీ అడుగుతారేమో కిరికిరి ఎందుకని చెప్పేసి అట్లానో లేకపోతే గ్రామం మీద ప్రేమతోటి కానీ ఇంత పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి, అట్లాగే డోనర్ల సహకారం తీసుకోవడానికి కానీ కృషి చేసినటువంటి మన మీ గ్రామ సర్పంచ్ గౌరవనీయులు జితేందర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అట్లాగే మా పోలీసు శాఖ వైపు నుంచి డోనర్స్ ని కోఆర్డినేట్ చేసి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరగడానికి కృషి చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారిని మా పోలీస్ సిబ్బంది సన్మానించాల్సింది కోరుచున్నాం. ఒక ఒక శాలు ఒకటి దా. ఈ ప్రోగ్రాం వాస్తవానికి పదిన్నరకు స్టార్ట్ కావాలి, కాకపోతే.